హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ డిఎస్సిలో భాగంగా తెలుగు పాఠ్యపుస్తకాలను చూస్తున్నాము. దీనిలో పదో తరగతి తెలుగు వాచికంలోని ఐదవ పాఠ్యభాగం నగరగీతం. ఈ నగరగీతం అనే ఈ పాఠ్యాంశాన్ని రచించింది అలిశెట్టి ప్రభాకర్. ఈ నగరగీతం అనే పాఠ్యాంశాన్ని రచించిన రచయిత పేరు అలిశెట్టి ప్రభాకర్. చాటుమాటున అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు సంసారం బరువెంతో సమీక్షించగలిగిన వాణ్ణి, ఆకుపచ్చని చెట్టు ఆహ్లాదభరితమైన వాతావరణమేమీ లేకుండానే పగలు రాత్రి ఆస్బెస్టాస్ రేకుల కింద పడి ఎంత వేడెక్కినా మాడిపోకుండా ఉండగలిగిన మానవాతీతుణ్ణి, నరకప్రాయమైన నగర నాగరికతను నరనరాన జీర్ణించుకున్నవాణ్ణి రోజుకో రెండు కవితా వాక్యాల్ని రాయలేనా? అది మనకు పెన్నుతో పెట్టిన విద్య. ఆఫ్కోర్స్ కవిత్వం ఎంత నిత్యనూతనంగా వెలిగినా వెలికి వచ్చినా రాసిన ప్రతిదీ ఆనిముత్యం కాదని అందరికీ తెలుసు అని ఈ వాక్యాలను కవిత్వంగా రాసిన వారు అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకర్. ఇక పాఠ్యభాగ నేపథ్యాన్ని మనం చూసినట్టయితే ఆధునిక కాలంలో మనుషులంతా నగరాల్లో జీవించాలని కోరుకుంటున్నారు. మరోవైపు పల్లెల్లో ఉపాధి అవకాశాలు తగ్గుతుండటంతో బతుకుదెరువు కోసం నగరాలకు వలసలు పెరిగాయి. నగరంలోని అనుకూలాంశాలన్నింటినీ వినియోగించుకోవాలనే కోరికతో మనుషులు నగరంలో ఉండటానికి తాపత్రయపడుతున్నారు. దీనితో అనేక నగరాలు అత్యధిక జనాభాతో కిక్కిరిసిపోతున్నాయి. చాలా సమస్యలు పెరిగిపోయాయి. ప్రపంచీకరణ ప్రభావంతో నగరం శరవేగంగా తన రూపం మార్చుకుంటుంది. సామాన్యునికి అందనంత దూరంగా కదిలిపోతున్నది. మధ్యతరగతికి అంతుచిక్కని ప్రాంతంగా మారిపోయింది. మనిషి యాంత్రిక స్థితిలోకి మారిపోతున్నాడు. తనకు తానే పరాయీకరణకు గురవుతున్నాడు. ఈ నేపథ్యంలో నగర జీవితంలోని యథార్థ దృశ్యాలని మన కళ్ల ముందు నిలుపుతూ నగరపు మరో పార్శ్వాన్ని చూపుతూ వాస్తవాలని కఠినంగా నిర్వచించిన తీరును తెలియజెప్పటమే ఈ పాఠ్యం యొక్క ఉద్దేశ్యము. ఇక నగరగీతం అనే అలిశెట్టి ప్రభాకర్ రాసిన నగరగీతం అనే ఈ పాఠ్యాంశం యొక్క వివరాలను, పాఠ్యభాగ వివరాలను చూసినట్టయితే ఈ పాఠ్యభాగము మినీ కవిత మినీ కవిత అనే ప్రక్రియకు చెందింది. నగరగీతం, అలిశెట్టి ప్రభాకర్ రాసిన ఈ నగరగీతం అనే పాఠ్యాంశం మినీ కవిత అనే ప్రక్రియకు చెందింది. మినీ కవిత అంటే ఏదైనా ఒక అంశాన్ని కొసమెరుపుతో వ్యంగ్యంగా కొసమెరుపుతో వ్యంగ్యంగా చురకలతో తక్కువ పంక్తుల్లో చెప్పేదే మినీ కవిత. మినీ కవిత అంటే ఏదైనా ఒక అంశాన్ని కొసమెరుపుతో వ్యంగ్యంగా చురకలతో తక్కువ పంక్తుల్లో చెప్ప చెప్పడమే మినీ కవిత.
అలిశెట్టి ప్రభాకర్ కవిత అనే గ్రంథంలో సిటీ లైఫ్ అనే మినీ కవితల్లో కొన్నింటిని నగర గీతంగా మనకు ఈ పాఠ్యాంశంగా అందించారు. దీనిలో కవి పరిచయం చూసినట్టయితే ఇప్పుడు కవి పేరు అలిశెట్టి ప్రభాకర్. ఇతను పుట్టినరోజు మరణించిన రోజు రెండు ఒకటే రోజుగా వచ్చిన కవిగా ఇతను చరిత్రలో నిలిచాడు. పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి పన్నెండు ఇతని జననం, పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి పన్నెండు అనేది ఇతని మరణం. ఈ రెండు కూడా ఒకటే రోజున వచ్చాయి. జగిత్యాల జిల్లాలోని ఇతను జగిత్యాల జిల్లాలోని జగిత్యాలలో జన్మస్థలం. మొదట ఇతడు చిత్రకారుడిగా జీవితాన్ని ప్రారంభించాడు. ప్రారంభంలో పండుగలు, ప్రకృతి దృశ్యాలు, సినీ నటుల బొమ్మలకు, పత్రికలకు బొమ్మలు వేశాడు. తర్వాత జగిత్యాలలో సాహితీ మిత్రదీప్తి అనే ఒక సంస్థ ఇతనికి పరిచయమైంది. ఆ తర్వాత కవిత్వ రంగంలోకి ప్రవేశించాడు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సంవత్సరంలో ఆంధ్ర సచిత్ర వారపత్రికల్లో వచ్చిన పరిష్కారం అచ్చైన ఆయన మొదటి కవిత. ఇది ఎప్పుడు మొదటి కవిత ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో ఆంధ్ర సచిత్ర వారపత్రిక అనే మ్యాగజైన్లో పరిష్కారం అనే పేరుతో ఇతన్ని మొట్టమొదటి కవిత అచ్చయింది. ఇతను జగిత్యాలలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో స్టూడియో పూర్ణిమ అనే స్టూడియోను ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కరీంనగర్లో స్టూడియో శిల్పి అనేది కరీంనగర్లో ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాద్ రా హైదరాబాదులో స్టూడియో చిత్రలేఖ అనేది ఏర్పాటు చేసుకున్నాడు. ఇతని మొదటి స్టూడియో పేరు స్టూడియో పూర్ణిమ, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జగిత్యాల. రెండో స్టూడియో కరీంనగర్లో స్టూడియో శిల్పి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. మూడో స్టూడియో పేరు స్టూడియో చిత్రలేఖ పంతొమ్మిది వందల ఎనభై మూడు హైదరాబాదు. అంటే మొదటిది పూర్ణిమ, రెండవది శిల్పి, మూడవది చిత్రలేఖ ఏర్పాటు చేసుకుని జీవిక కోసం ఫోటోగ్రాఫర్గా జీవిత పోరాటంలో ఈ కవి ఎదిగాడు. అంటే ఏనాడు కూడా ఇతను సంపద కోసం ఆరాటపడలేదు. తన కళ ప్రజల కోసమే అని చివరకు నమ్మాడు. ఇతను ఎర్రపావురాలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొదటి కవితా సంకలనం, మంటల జెండాలు, చురకలు ఇవి రెండు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చాయి. రక్త రక్తరేఖ పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎన్నికల ఎండమావి ఎన్నికల ఎండమావి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, సంక్షోభ గీతం పంతొమ్మిది వందల తొంభై, సిటీ లైఫ్ పంతొమ్మిది వందల తొంభై రెండు. అచ్చైన కవిత్వ సంకలనాలు ఇతనివి ఇతనివి అచ్చైన సంక కవితా సంకలనాలు ఎర్రపావురాలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఇది మొదటి కవితా సంకలనం. మంటల జెండాలు చురకలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, రక్తరేఖ పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎన్నికల ఎండమావి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, సంక్షోభ గీతం పంతొమ్మిది వందల తొంభై, సిటీ లైఫ్ పంతొమ్మిది వందల తొంభై రెండులో అచ్చైన కవిత్వ సంకలనాలు ఇవి. తర్వాత ఆంధ్రజ్యోతిలో దినపత్రి ఆంధ్రజ్యోతి దినపత్రికల్లో ఆరేళ్ల పాటు వరుసగా సీరియల్గా సిటీ లైఫ్ పేరుతో హైదరాబాదు నగరంపై రాసిన మినీ కవితలతో ప్రఖ్యాతి పొందాడు. సిటీ లైఫ్ పైన ఇతను కవిత్వాలు రాశాడు. తర్వాత తన కవిత్వంలోని తన కవిత్వంతో పాఠకుల్లో ఆలోచనా దృక్పథాన్ని, సామాజిక చైతన్యాన్ని పెంపొందించిన కవి అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకరు దాదాపుగా నలభై తొమ్మిది సంవత్సరాల వయసు మాత్రమే జీవించాడు ఇతను. ఇతను తన కవిత తన కవితలతో పాఠకుల్లో ఆలోచన దృక్పథాన్ని, సామాజిక చైతన్యాన్ని పెంపొందించిన కవి అలిశెట్టి ప్రభాకరు ఇతను. ఇక్కడ ఈ పాఠ్యభాగం యొక్క సారం ప్రవేశికను చూసినట్టయితే, దృష్టిని బట్టి సృష్టి గోచరిస్తుంది. దృష్టిని బట్టి సృష్టి గోచరిస్తుంది. కొందరికి కొన్ని సమావేశాలు, సన్నివేశాలు విశేషంగా ఆకర్షిస్తాయి. సహృదయుడు ప్రతి కదలిక నుంచి ప్రేరణ పొందుతాడు. అతని భాష ఆయుధమైతే భావం కవితను కవితారూపం అనేది సంతరించుకుంటుంది. భాష ఆయుధమైతే భావం కవితారూపాన్ని సంతరించుకుంటుంది. నగరంలోని మూలలను మూలాలను ఓ కవి హృదయం ఎట్లా దర్శించిందో అలిశెట్టి మినీ కవితలు మన కళ్లకు గడుతున్నాయి. మనసు కిటికీ తెరిచి చూస్తే అక్షరాల వెనక అనంత దృశ్యాలు మనకు కనిపిస్తాయి. నగారా మోగిందా నయగారా దుమికిందా, నాలుగు రోడ్ల కూడలిలో ఏమది? అదే నగరారణ్య హోరు, నరుడి జీవఘోష. తల్లి ఒడి వంటి పల్లె సీమలనొదిలి తరలివచ్చిన పేదరైతులు, ఇనప్పెట్టెల్లాంటి ఈ పట్టణాల్లో ఊపిరాడని మీ బతుకులు. నగరంలో ప్రతి మనిషి పఠనీయ గ్రంథమే, మరి నీ బతుకు పేజీలు తిరగేసేదెవరో? ఉదయమే బస్సుల్లో రిక్షాల్లో పేవుమెంట్లపై విరబూసిన కాన్వెంట్లు కాన్వెంటు పువ్వుల సందడి, రాలే చదువుల పుప్పొడి. సిటీ అంటే అన్ని బ్యూటీ బిల్డింగులు కావు, అటు భవంతులు ఇటు పూరిళ్ళు, దారిద్ర్యం సౌభాగ్యం సమాంతర రేఖలు. ఇది వెరైటీ సమస్యలు సమస్యల మనుష్యుల సమ్మేళనాల కోలాహలం. ఎంత చేసినా ఎవరికి తీరిక దక్కదు, కోరిక చిక్కదు. మెర్క్యూరీ నవ్వులు, పాదరసం నడకలు. కొందరికి రెండు కాళ్ళు, రిక్షావారికి మూడు కాళ్ళు, ఉన్నవాళ్ళకి నాలుగు కాళ్ళు. నగరంలో అన్ని పక్కలా సారించాలి మన చూపులు. మహానగరాల రోడ్లకి మరణం నాలుగు వైపులు, మహానగరం వృక్షం మీద ఎవరికి వారే ఏకాకి, నగరం అర్థం కాని రసాయనశాల, నగరం చిక్కువీడని పద్మవ్యూహం అంటూ తన మినీ కవితలతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఇతని మినీ కవితల్లో ఎక్కువగా అంత్యప్రాసలను ఉపయోగించాడు. ఇక్కడ కొందరికి రెండు కాళ్ళు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు, ఎక్కువ అంత్యప్రాసలతో ఇతని కవిత్వం అనేది చెప్పాడు. ఈ పాఠ్యభాగంలో మరొక వచన కవిత ఇచ్చారు. నా జ్ఞాపకాల్లో గూడు కట్టుకున్న మమతల ముల్లే, మలిన మెరుగని మట్టి మనుషుల ఎదమల్లే నా పల్లె, చుట్టూ బాంధవ్యాల పాతాల గరిగే నా పల్లె, అనుబంధాల పెరుగు గురిగి నా పల్లె, తనువంతా తంగేడు పూలు పేర్చుకున్న బతుకమ్మ, కాపు రాజయ్య గీతల్లో బోనాలెత్తిన పల్లెపడతి బొమ్మ, అసోయ్ దులాల పీరీల పండుగ, అలాయ్ బలాయల దసరా పండుగ, ఆటల అల్లివిల్లి జూల నా పల్లె, నా పల్లెల్లో మా ఇల్లు ఊరంతటికీ ఆనందాల్ని పంచే లోగిల్లు. దీంట్లో మనం చూసినట్టయితే ముల్లె, పల్లె, నా పల్లె, నా పల్లె, బతుకమ్మ, బొమ్మ, పండుగ, పండుగ, నా పల్లె, మా ఇల్లు, లోగిల్లు అనేవి ఇవి మొత్తం కూడా అంత్యప్రాసానుఅలంకారం ప్రకారము ఇవి రాయబడ్డాయి. అలిశెట్టి ప్రభాకర్చే రచింపబడిన నగరగీతం అనే ఈ పాఠ్యాంశంలోని భాషాంశాలను చూద్దాం ఇప్పుడు. ఇక్కడ ఈ భాషాంశాలలో మనకు కొన్ని అర్థాలు ఇచ్చారు. నగారా, నగారా అంటే పెద్ద డంక, భేరి. సందడి అంటే జనసమూహం, ధ్వని. ఘోష అంటే ఉరుము, పెద్ద శబ్దం. పఠనీయ గ్రంథం అంటే చదవదగిన పుస్తకం. పర్యాయ పదాలు, ఇక్కడ కొన్ని పర్యాయ పదాలు ఇచ్చాడు. ఈ పర్యాయ పదాలు చూసినట్టయితే నరుడు అంటే మానవుడు, మనిషి. నరుడు తలుచుకుంటే ఎటువంటి మానవుడైనా మంచి మనిషిగా మారతాడు అని వాక్య ప్రయోగం. అరణ్యం, అరణ్యం అనేదానికి పర్యాయ పదము విపినం, అడవి. పదప్రయోగం, అరణ్యంలో తిరిగే విపిన జంతువులే నిజానికి అడవిని నాశనం కాకుండా కాపాడుతుంటాయి అనేది వాక్య ప్రయోగం. నెక్స్ట్ రైతు, రైతు అనే పదానికి పర్యాయ పదాలు కర్షకుడు, కృషివలుడు. రైతు దేశ సౌభాగ్యానికి పట్టుగొమ్మ కనుక కర్షకుడు చల్లగా ఉండాలి, ప్రభుత్వం కృషివలుడికి సాయం చేయాలి. తర్వాత పువ్వు అనే పదానికి పర్యాయ పదాలు కుసుమం, పుష్పం. గులాబీ పువ్వు ఇస్తానని పిలిచి దోసెడు కుసుమాలు రాధ నాకు ఇచ్చింది. ఆ పుష్పాలన్నీ మనోహరంగా ఉన్నాయి. మరణం అనే పదానికి పర్యాయ పదము చావు, మృత్యువు. మరణం ఎవరికైనా తప్పదు, కానీ చావును కోరి ఎవరు మృత్యువుని ఆహ్వానించరు. వాంఛ, వాంఛ అనే పదముకి పర్యాయ పదాలు కోరిక, అభిలాష.
వాంఛలు అందరికీ ఉంటాయి, కానీ ఆ కోరికలు తీర్చుకునే మార్గాలపై వారు అభిలాష పెంచుకోవాలి. వృక్షం అనే పదానికి పర్యాయపదము చెట్టు, తరువు. వృక్షాలు మనిషిని రక్షిస్తాయి కాబట్టి చెట్లు పాతండి, అవే పెద్ద తరువులవుతాయి. పల్లె అనే పదానికి పర్యాయపదము గ్రామం, జనపదం. పల్లెలే దేశానికి పట్టుగొమ్మలు అని గ్రామ స్వరాజ్యం కోసం గాంధీజీ కలలు కన్నాడు. జానపదాలను బాగుచేసుడే దేశ సౌభాగ్య సౌభాగ్యమనుకున్నాయి. ఇవి పర్యాయ పదాలు. ఇక్కడ మనకు కొన్ని వ్యాకరణ అంశాలు ఇచ్చారు. ఇక్కడ వ్యాకరణ అంశాలు చూసినట్టయితే నగార నగారా మోగిందా నయగార దుమికిందా, ఈ గేయ పంక్తుల్ని మనం చూసినట్టయితే అంత్యానుప్రాస అనేది ఉన్నది మనకి అనే శబ్దాలంకారం ఉంది. ఇక్కడ పై రెండు పాదాల చివర బిందు పూర్వకమైన దా అనే హల్లు ఆవృత్తి అయింది కాబట్టి అందువల్ల ఇది అంత్యానుప్రాస అలంకారం. దీని లక్షణం ఏంటంటే పాదాంతంలో లేదా పంక్తి చివరలో ఒకే ఉచ్చారణతో ముగిసే పదాలు లేదా అక్షరాలు ఉంటే దాన్ని అంత్యానుప్రాస అని అంటారు. అంత్యానుప్రాస అని అంటారు. కొందరికి రెండు కాళ్ళు ఉన్న వాళ్ళకి మూడు కాళ్ళు, కొందరికి రెండు కాళ్ళు రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. ఈ పై గేయ పాదాల్లో అంత్యానుప్రాస అనే అలంకారం ఉంది. దీని ప్రతి పాదం చివర కాళ్ళు అనే పదము అనుప్రాసగా వచ్చింది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారం. ఇక్కడ ఈ పద్యంలో అడిగెదనని కడువడిజను నడి నడిగిన నడదను మగడు నడుగడని నడ యుడుగన్ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడి జడిమ నడుగిడ నెడలన్. దీంట్లో డా అనే పదము, ఇక్కడ డా అనే పదము అడిగెద నని కడువడి జను నడిగి నడిగిన నదు మగుడ నడుగని నడుగడనని నడగ యుడుగన్ వెడ వెడ చిడి ముడి తడ బడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. ఈ పై పదంలో ఒకే అక్షరము పునరావృతమైంది. ఇక్కడ ఒకే అక్షరము అనేది పునరావృతమైంది. ఇది డా అనే అక్షరము పునరావృతమైంది కాబట్టి ఇక్కడ మనకి ఇది వృత్యానుప్రాసము, వృత్యానుప్రాసం అనే శబ్దాలంకారం ఉంది. దీంట్లో డా అనే హల్లు పెక్కు పర్యాయాలు ఆవృత్తి అయింది కాబట్టి ఇది వృత్యానుప్రాసాలంకారం. వృత్యానుప్రాసాలంకారం ఒకే హల్లు పర్లు పర్యాయాలు ఆవృత్తి అయినట్టయితే దీన్ని వృత్యానుప్రాసాలంకారం అవుతుంది. ఇక్కడ రంగధరాతిభంగ ఖర ఖగరాజ తురంగ విపత్పరంగో పరంగ్రో తుంగ తమహ పతంగ పరితోషి తరంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజ హృదయ సారస భృంగ నిశాచరాబ్జ మాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. దీంట్లో మనం చూసినట్టయితే అంత్యానుప్రాస అనే శబ్దాలంకారం ఉంది దీంట్లో. దీంట్లో చూసినట్టయితే పై పద్యం పంక్తుల్లో ప్రతి సమాసం చివర బిందుపూర్వకంగా గా లెటర్ అనేది తిరిగి తిరిగి వచ్చాయి. ఇద రంగదరాతి భంగ, ఖగరాజ తురంగ, విపత్పర ఉత్తుంగ తమః పతంగ, పరితోషిత రంగ మొదలైనవి. ఈ విధంగా సమాసాల పదాల చివరన బిందుపూర్వక గ చాలాసార్లు వచ్చింది కాబట్టి ఇది అంత్యానుప్రాస. తర్వాత ఇక్కడ మనకి రూపకాలంకారం అనేది ఇచ్చాడు. దీంట్లో ఇక్కడ మనకు రూపకాలంకారం అనేది ఇచ్చాడు. ఈ రూపకాలంకారంలో ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు. బతుకాటలో గెలుపోటములు సహజం. బతుకాటలో వానజాన చినుకు పూలను చల్లింది. ఇక్కడ చినుకు పూలను. నవ్వుల వానలో తుల్లుగా పయని తుల్లుతూ పయనిస్తున్నాం. నవ్వుల వాన. పై వాక్యాలను ఇప్పుడు గమనించినట్టయితే మనకు ఏం తెలుస్తుందంటే మొదటి వాక్యంలో జ్ఞానమే జ్యోతిగా చెప్పబడింది. ఇందులో జ్ఞానం అనేది ఉపమేయం, జ్యోతి అనేది ఉపమానం. ఈ రెండింటికి భేదం లేనట్లుగా అభేదంగా చెప్పబడింది. ఇట్లా అభేదం చెప్పితే అది రూపకాలంకారం అవుతుంది. దీని లక్షణం ఏంటంటే ఉపమేయానికి ఉపమానానికి భేదము తేడా ఉన్నా లేనట్లు చెబితే అది రూపకాలంకారం అవుతుంది. ఉదాహరణకు చూసినట్టయితే నగరారణ్య హోరు నరుడు జీవన ఘోష. ఇందులో నగరం అనేది ఉపమేయం, అరణ్యం అనేది ఉపమానం. ఇక్కడ ఉపమేయమైన నగరానికి ఉపమానమైన అరణ్యానికి భేదం ఉంది, ఉన్నా కానీ లేనట్లు చెప్పబడింది కాబట్టి ఇది రూపకాలంకారం. నగరం వేరు, అరణ్యం వేరు, కానీ ఈ రెండింటికి భేదం ఉన్నప్పటికీ భేదం ఉన్నా కానీ లేనట్లు చెప్పింది కాబట్టి దీంట్లో మనకి ఒకటి రెండు మూడు నాలుగు వాక్యాల్లో ఒకదానికి మనం సమన్వయం చూసినట్టయితే ఇలా బతుకుబాటలో గెలుపోటములు సహజం. ఇందులో బతుకు అనేది ఉపమేయం, ఉపమానం, ఆట అనేది ఉపమానం. ఇక్కడ ఉపమేయమైన బతుకుకు ఉపమానమైన ఆటకు తేడా ఉన్న లేనట్లు చెప్పబడింది కాబట్టి ఇది రూపకాలంకారము. ఇక్కడ మరొకటి చూసినట్టయితే ఇక్కడ మూడో పదం చూసినట్టయితే ఇక్కడ వానజాన చినుకు పూలను చల్లింది. ఇక్కడ వానజాన చినుకు పూలను జల్లింది. ఇక్కడ చూసినట్టయితే చినుకు పూలను, అయితే ఇందులో చినుకులు అనేవి ఉపమేయం, పూలు అనేది ఉపమానం. ఇక్కడ ఉపమేయమైన చినుకులకి ఉపమానమైన పూలకు డిఫరెన్స్, భేదం అనేది ఉంది ఉంది కానీ లేనట్లు చెప్పబడ్డది కాబట్టి ఇది రూపకాలంకారము. ఇక్కడ నాలుగో వాక్యాన్ని మనం ఒకసారి గమనించినట్టయితే నవ్వుల వానలో, ఇక్కడ నవ్వుల వాన, ఈ నవ్వుల వానలో తుల్లుతూ పయనిస్తున్నాం అంటే నవ్వులు అనేది ఉపమేయం, వాన అనేది నవ్వుల నావ, నవ్వుల నావ, నవ్వుల నావ. ఇప్పుడు నవ్వులు అనేది ఉపమేయం, నావ అనేది ఉపమానం. ఇక్కడ ఉపమేయమైన నవ్వులకు ఉపమానమైన నావకు డిఫరెన్స్ ఉంది. నవ్వు అంటే స్మైల్, నావ అంటే షిప్పు. ఈ రెండింటికి డిఫరెన్స్ అనేది ఉంది ఉంది కానీ లేనట్లు చెప్పారు. ఇక్కడ లేనట్లు చెప్పారు కాబట్టి ఇది ఏమవుతుందంటే రూపకాలంకారం అవుతుంది. ఇది ఈ పాఠ్యాంశానికి సంబంధించినవి. ఇక్కడ మనం కొన్ని చూసినట్టయితే ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పట్టణ వీధుల్లో విద్యుత్తు వాడకం అనేది తక్కువగా ఉండడానికి నియాన్ దీపాలను వాడుతున్నారు. అయితే ఈ నియాన్ దీపాల వెలుగు ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సస్టైనబుల్ అనే ఒక సంస్థ ప్రకటించింది. అయితే ముంబై నగరం అంటే మహారాష్ట్ర రాజధాని ముంబై నగరంలో నియాన్ దీపాల వాడకాన్ని నిషేధించాలని ముంబై నగరపాలక సంస్థ మీద కోర్టులో కేసు వేసింది. అయితే ఈ ముంబై కోర్టు ఒక కమిటీ ఏర్పరిచింది. ఈ కమిటీ నివేదిక ప్రకారము నియాన్ దీపాల వెలుగు చాలా ఎక్కువగా ఉంటే మూర్ఛ రోగం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కళ్ళు మెదడుకు ఇవి హాని కలిగిస్తున్నాయని, అధిక రక్తపీడనము, నరాల క్షీణత, అల్సర్ వంటి రోగాలకు కారణమవుతాయని, అందువలన రాత్రి పదకొండు గంటల నుంచి నియాన్ దీపాలను వాడరాదని హైకోర్టు దీనిపైన తీర్పిచ్చింది. ఈ ఇలాంటి విషయాలపైన కూడా బిట్లు పడే అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో ఈ నియాన్ దీపాల గురించి ఎవరు ఏ సంస్థ నివేదిక ఇచ్చారంటే ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సస్టైనబుల్ అనే సంస్థ ఇది విషయాన్ని తెలిపింది. ఇక నగరగీతం అనే ఈ పాఠ్యాంశం చివరలో ఒక కొటేషన్ అనేది ఇచ్చారు. ఈ కొటేషను సహజమైన పర్యావరణం పరిసరాల వల్ల జీవనానందం పునరుత్తేజం పొందుతుంది, జీవించాలనే తపన నిరంతరం పునరావృతమవుతుంది. ఇది నగరగీతం అనే ఐదవ పాఠ్యాంశము. అలిశెట్టి ప్రభాకర్ రచించిన ఈ నగరగీతానికి సంబంధించిన పూర్తి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. నేను చేసే డిఎస్సి పాఠ్యపుస్తకాలకు సంబంధించిన సమాచారం అంతా ప్లేలిస్ట్లో డిఎస్సి అనే ఫోల్డర్లో భద్రపరిచాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. Thanks for watching. తర్వాత వీడియోలో ఆరవ పాఠ్యాంశము అయిన భాగ్యోదయం అనే పాఠ్యాంశం గురించి మనము తెలుసుకుందాము. Thanks for watching.